Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము వెళ్ళి మత్తయి సువార్త 28వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పి తినను అని చెప్పి చూస్తుంటాం. ఇక్కడ గమనించినట్లయితే విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారము నా తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చారు. చూడవచ్చి ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను అని చెప్పేసి మనం అక్కడ చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ అక్కడ గమనిస్తే అతనికి 3వ వచనంలో చూసినట్లయితే 4వ వచనంలో అతనికి భయపడటం వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను లేచిన చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొనిన స్థలమును చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి అని చెప్పి చూస్తాం. మనం గమనించినట్లయితే Jesus Christ పునరుత్థానుడైన తర్వాత తన శిష్యుల యొక్క ఆయన ఆ యేసు యొక్క శిష్యులకు పదే పదే వినబడిన మాట ఏంటంటే, మీరు వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి అనే ప్రశ్నలు అక్కడ కనపడుతూ ఉంటున్నాయి. అక్కడ ఏమంటున్నాడు? త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని తెలియజేయుడు అని చెప్పి చూస్తాం. ఆదివారము తెల్లవారుచుండగా కొందరు స్త్రీలు యేసు యొక్క దేహమునకు సుగంధ ద్రవ్యములు పూయాలని సమాధి యొద్దకు వెళ్ళారు. వారికి దేవదూతలు కనబడి, మీరు సిలువ వేయబడిన యేసును వెతుకుచున్నారు, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే లేచి ఉన్నాడని తెలియపరిచినట్లుగా మనం చూస్తుంటున్నాం. అవును, ఇప్పుడు మీరు త్వరగా వెళ్ళి యేసు మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడని చెప్పినట్లుగా మనం చూస్తుంటున్నాం. అవును, యేసు మృతులలో నుండి లేచాడు అని వర్తమానము తెలుసుకున్న ప్రతి ఒక్కరూ చేయవలసిన పని ఇదే. ఏంటిదంటే, వెళ్ళి ఇతరులకు ఆ యేసు మృతులలో నుండి లేచి ఉన్నాడని చెప్పాలి. అవును, ఆయన మృతులలో నుండి లేచాడు. ఆయన మృత్యుంజయుడు. ఆయన మరణమును జయించినటువంటి వాడు. అనేక మంది చనిపోయారు, సమాధి చేయబడ్డారు, కానీ ఎవరు కూడా లేవలేదు. ఇక్కడ గమనిస్తే మృతులలో నుండి లేచి ఉన్నాడని చెప్పాలి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఇదే మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలో చూస్తే, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసం ఇచ్చుచు అని చెప్పేసి మనం ఇక్కడ చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే మీరు వెళ్ళి ఆ సమస్త జనులను శిష్యులుగా చేయుడి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. పునరుత్థానుడైన Jesus Christ తన శిష్యులను కలుసుకున్నాడు. తన శిష్యులతో ఆ యేసు చెప్పిన మాట ఏంటంటే, మీరు వెళ్ళి సమస్త జనులను ఆ శిష్యులుగా చేయుడి. శిష్యత్వము సులభమైనది కాదు. యేసు శిష్యుడుగా ఉండాలి అంటే ఉండాలనుకుంటే ఆ వ్యక్తి ఎలా ఉండాలంటే స్థిరత్వము కలిగి ఉండాలి. యేసుక్రీస్తులో స్థిరత్వము కలిగి, ఆయన నిజమైన దేవుడు, ఆయన గొప్ప దేవుడు, ఆయన అద్భుత ఆశ్చర్య కార్యములు చేసిన దేవుడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు, ప్రతి మానవుని కొరకై ప్రాణము పెట్టాడు. ఆయన చెప్పినట్టుగానే ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు. అంత మాత్రమే కాదు, ఆయన సమాధి చేయబడి మరలా లేఖనముల ప్రకారం మృత్యుంజయుడై లేచి తన కుడి పార్శ్వంలో కూర్చున్నాడు, నిరంతరం విజ్ఞాపన చేస్తున్నాడు, తిరిగి రానై ఉన్నాడు అని చెప్పేసి అది తెలుసుకొని ఆయనలో స్థిరత్వము కలిగి ఆయన నిజమైన దేవుడు, ఆయన పునరుత్థానుడైన మూడవ దినమున లేచాడు అని చెప్పేసి అని యేసు మరణము నుండి మృతుల నుండి లేచాడని తెలుసుకోవాల్సిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యేసు శిష్యులుగా ఉండాలనుకుంటే వ్యక్తి తనకున్నదంతా విడిచిపెట్టాలి అని చెప్పేసి ఆ లూకా సువార్తలు మనం చూస్తాం కదా. యేసు కొరకు తనకున్న వాటిని త్యాగము చేయగలిగే వ్యక్తులను తయారు చేయమని యేసు ఆజ్ఞాపించాడు. అంటే ఆయన వెంబడించేవారు కావాలి, ఆయనతో పాటు నడిచేవారు కావాలి. అందుకే అంటాడు కదా, నేనే మార్గమును సత్యమును జీవమును, నేను తప్ప వేరే వారు లేరు అని చెప్పేసి అంటాడు కదా. అవును, ఆయనతో కలిసి జీవించవలసిన వారుగా మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనంలో కూడా చూస్తే, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనంలో, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనిస్తే వెళ్ళి అనే మాట కదా, వెళ్ళి అనే మాటను మనం చూస్తే, ఒకటి మీ త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని తెలియజేయడు అని చెప్పేసి మనం చూస్తున్నాం. రెండవదిగా గమనిస్తే మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడు అని చెప్పేసి రెండవ మాటగా మనం చూస్తున్నాం. మూడవదిగా చూస్తే మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. సువార్త అనగా ఆ లేఖనాల ప్రకారము క్రీస్తు యొక్క మరణము పునరుత్థానమును గురించి తెలియచేయుట, ప్రకటించుట మనం చూస్తున్నాం. ఆయన జననము, మరణము, పునరుత్థానము కదా, ఈ మూడు కూడా సువార్తగా మనం చూస్తుంటున్నాం. ఈ సువార్త ద్వారానే నమ్మువారికి రక్షణ దేవుని దయా సంకల్పమై ఉన్నది కదా మనం చూస్తుంటున్నాం కదా. ప్రియమైన వాళ్ళారా గమనించండి, ఈ యొక్క Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి వచ్చుండగా ఆయన ఎవరు, ఆయన ఎందుకు మనము ఘనపరచాలి, ఆయన ఎందుకు స్తుతించాలి అంటే ఆయన మృతులలో నుండి లేచిన వాడు కనుక ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మాత్రమే కాదు కానీ ఆయన నిజమైన దేవుడని, ఆయన గొప్ప దేవుడని, మరణమును జయించి తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడని ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు తండ్రి. అయా, మీ ఘనమైన నామాన్ని ఉదయకాల వేళలో స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మృతులలో నుండి లేచినటువంటి జీవాధిపతి వంటి సృష్టికర్త వంటి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.